హాయ్ అండి, నేను మీ Shanti. Welcome to our channel yashuhomelyshine. ఈ రోజు వీడియోలో స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ కర్రీని చాలా మంది చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. గ్రేవీ పలుచగా ఉండడం, ముక్కలు చెదిరిపోవడం జరుగుతుంటాయి. ఈ రోజు నేను చూపించబోయే చికెన్ కర్రీ వచ్చేసి పర్ఫెక్ట్ గ్రేవీతో అన్నం, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే పీసెస్ జ్యూసీ జ్యూసీగా తినడానికి చాలా బాగుంటాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టేసి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా ఉప్పు పసుపుతో శుభ్రపరిచిన అర కేజీ చికెన్ను ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం. కారం కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఈ ముక్కలకి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ బాగా కలిసేటట్టు గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5-6 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు గరిటతో బాగా కలిపేసి ఈ వాటర్ అంతా ఇంకిపోయి నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సుమారుగా 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ యాడ్ చేస్తే గ్రేవీ పలచనైపోయే ఛాన్స్ ఉంటుంది. ముక్క ఉడకడానికి అలాగే థిక్ కన్సిస్టెన్సీ రావడం కోసం బాగా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన చికెన్లోకి ఉంటే కసూరి మేతిని 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కసూరి మేతి కంప్లీట్ ఆప్షనల్ మాత్రమే. ఇది వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక అర స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. బాగా గరిటతో కలుపుకొని గ్రేవీ కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని కర్రీని దించేసుకోవడమే. అంతేనండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్ కర్రీ అయితే బిర్యానీ, రోటీ, అన్నం దేంట్లోకైనా అద్దిరిపోతుంది. చికెన్ కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.